ముందల విచారణ జరిగి ఆయన శీలాన్ని ఆయన నిరూపించుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఈయన నిన్న రెండు ఉన్నాయి. కడియం శ్రీహరి ఎవరి నోటికాడు కూడు తింటుండు ఇంతకాలం అని చెప్పిండు ఆయనే. కడియం శ్రీహరి ఎవరి నోటికాడు కూడు తింటున్నాడని చెప్పిండు రేవంత్ రెడ్డి. మాదిగ మాలల నోటికాడు కూడు తింటున్నాడని చెప్పేశాడు. మాదిగ మాల కాని కడియం శ్రీహరి వాళ్ళ నోటికాడు కూడు తింటున్నాడని చెప్పేశాడు. అసలు నువ్వు మాదిగ కాదు, నువ్వు మాల కాదు, నువ్వు ఎస్యూ కాదు అన్నట్టుగా మాట్లాడి, నువ్వు ఎస్యూ అయితే నీ శీల పరీక్ష చేసుకో, నిరూపించుకో అని చెప్పేశాడు. నిరూపించుకో అని చెప్పేశాడు. మరి నువ్వే కమిటీ ఎత్తనన్నావు, నువ్వే శీల పరీక్షలో ఎస్సీ అని నిరూపించుకోమని చెప్పి కడియం సారికి నువ్వే కోరినావు. మరి నువ్వే ఆ శీల పరీక్షలో ఆయన నెగ్గక ముందే మరి కడియం సార్ని నువ్వు పార్టీలో చేర్చుకోవడం అనేది నువ్వు మాట్లాడిన దానికి నువ్వు ఇప్పుడు ప్రవర్తిస్తున్న దానికి తేడా ఏ స్థాయిలో ఉన్నదంటే ఆకాశానికి భూమికి మధ్యలో వ్యత్యాసం ఎంత ఉంటుందో ఆయన మాటలకు ఆయన ఆచరణకు తేడా కూడా ఆ స్థాయిలో ఉన్నది అనడానికి ఇది బలమైన సాక్ష్యం అనేసి కూడా మీరు మర్చిపోద్దని సాయం కోరుతున్నాం. శీల పరీక్ష ఎవరికి పెట్టిండు ఆయన? రేవంత్ రెడ్డి. శీల పరీక్ష ఎవరు పెట్టిండు? రేవంత్ రెడ్డి. కడియం సార్కి పెట్టిండు. ఎవరి నోటుకాడు కూడు తింటండి అని చెప్పిండు. మాలా మాదిగల మాలా మాదిగ కానీ నువ్వు మాలా మాదిగ నోటికాడు కూడు తింటున్నావు అని ఆయన చెప్పేశాడు. నువ్వు నిరూపించుకో అని చెప్పి నిరూపించాడు. నిరూపించుకోవడానికి అసెంబ్లీలో కమిటీ వేస్తాం, కమిటీలో నువ్వు నిరూపించుకో, శీల పరీక్షలో నెగ్గు అని చెప్పేశాడు. దీన్ని బట్టి రేవంత్ రెడ్డి గారి మాటలు వేరు, ఆచరణ వేరు అనడానికి ఇది సాక్ష్యం. ఇట్లాంటి పెరిగిన రోజు, ఇట్లాంటి మాటలు చేతల మధ్యలో వ్యత్యాసం పెరిగిన రోజు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ప్రజలే గుణపాఠం చెప్పే రోజు దగ్గరకు వస్తుందనే విషయం కూడా మీ దృష్టి.